రాచకొండ పోలీసులు ఓ అంతర్రాష్ట్ర డ్రగ్ ముఠాను పట్టుకున్నారు భువనగిరి పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారంతో ఎస్ఓటి మల్కాజ్గిరి భువనగిరి పోలీసులు సంయుక్తంగా భువనగిరి రైల్వే స్టేషన్ వద్ద రెండు మంది సభ్యులను అరెస్ట్ చేశారు వారి వద్ద నుంచి సుమారు ఎనభై లక్షల విలువైన ఆసిఫ్ ఆయిల్ని స్వాధీనం చేసుకున్నారు ఈ ముఠాకు చెందిన నిందితులు ఆంధ్రప్రదేశ్కు చెందిన పెట్ల శేఖర్ అణివిరెడ్డి దుర్గారావులుగా గుర్తించారు కొంచెం నడువాలి హలో హలో ఫాక్ట్ అలా అడు అడు బ్రేక్ త్రూ ఓపాయి జె40 అల్కాజిగిరి అండ్ బోంగేస్ జోన్ అ ఒక ఇంటర్ స్టేట్ గ్యాండ్ ఇంటర్ స్టేట్ గ్యాండ్ ట్రాన్స్‌పోర్టింగ్ హార్ సారీ వీలు నర్సిపట్నం నుంచి వస్తూ వస్తూ అక్కడ నివాసిస్తున్న వాళ్ళు కంచి ఈ ఆయిల్ ఆయిల్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు భువనగిరి నగరం దగ్గర పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఈసారి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ట్రైన్లో చేస్తున్నారు భువనగిరిలో దిగి భువనగిరి చుట్టుపక్కల వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్లో అమ్మడానికి ట్రై చేస్తున్నప్పుడు మనం ఉన్నటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకున్నాం వీళ్ళు వీళ్ళని పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎవరెవరికి వాళ్ళు అమ్మడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ నెట్వర్క్ ఏంటిది అనేది మనము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం దీంట్లో ఇద్దరు అక్యూజ్ పెట్ల శేఖర్ అండ్ అన్విరెడ్డి దుర్గారావు అని వీళ్ళిద్దరు అక్యూజ్ మనం ఇప్పుడు అరెస్ట్ చేశాం వీళ్ళు అనకాపల్లి డిస్టిక్ట్ చెందిన వాళ్ళు నర్సీపట్నం మండల్లో వీళ్ళు నివసిస్తున్నారు ఇందులో శేఖర్ అనే అతను కెమికల్ పిఎస్సిలో కెమికల్ సబ్జెక్ట్తో పిఎస్సి చేశాడు చేసిన తర్వాత అతను జస్ట్ లైక్ దట్ నాట్ ఇన్ టు ఎనీ ప్రాపర్ యాక్టివిటీ సో ఈ గేమ్ ఇన్ టచ్ విత్ వన్ దుర్గా అంటే అతని పేరు దుర్గా గంజాయి ఎక్కువగా అమ్మడం చేసిన కార్యక్రమంలో అతనికి దుర్గా అనే నిర్ణయం వచ్చింది అతనితో ఇంట్రాక్షన్ వచ్చి ఇక్కడ ఎత్తైనా సరే అతను గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మాలి హైదరాబాద్లో కానీ లేకపోతే వేరే ప్రాంతాలు అమ్మాలని ప్లాన్ చేశాడు దీనిలో భాగంగా ఆయిల్ అనేది ఇంకా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారు అనే ఉద్దేశంతో దాన్ని ఫార్టీ టు ఫిఫ్టీ కేజీ ఆఫ్ హాష్ ఆయిల్ని బర్న్ చేసినప్పుడు ఒక స్పెసిఫిక్ టెంపరేచర్లో ఇది ఆయిల్ లాగా టర్న్ అయినప్పుడు ఒక వన్ కేజీ ఆయిల్ వస్తుంది ఇట్లా ఫోర్ కేజీస్తో ఒక టూ హండ్రెడ్ కేజీ ఆఫ్ కాన్సన్ యూటిలైజ్ చేసి ఈ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగింది దీన్ని సిగరెట్ పైన సిగరెట్ అందులో ముంచి కానీ లేకపోతే డైరెక్ట్గా డ్రాప్స్ తీసుకొని కానీ కన్జ్యూమ్ చేసి ఈ వాళ్ళు ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉంటారో ఈ దాన్ని పెడలర్స్ ఎంకరేజ్ చేస్తున్నారు బికాజ్ ఇట్ గివ్స్ బిగ్గర్ కైండ్ ఆఫ్ దేర్ యాక్టివిటీకి ఫినాన్షియల్ గేమ్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీంట్లో ఉన్నారు కానీ నెట్వర్క్ను బ్రేక్ చేయడానికి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది దాని ప్రకారమేనే వీళ్ళను పట్టుకోవడం జరిగింది వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఎన్ని మెథడ్స్ మార్చుతున్నా కానీ దాని తగ్గట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం ఇంతకుముందు మీరు చూశారు వెహికల్స్ మార్చడం ఇన్సైడ్ రీడిజైన్ చేసి వెహికల్ యొక్క భాగాలను అందులో ఎక్కడ దాచిపెట్టి తీసుకొచ్చారు ఇప్పుడు అది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ట్రైన్లో వస్తూ దక్షిణ ఎక్స్ప్రెస్ అలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ మారుస్తూ భువనగిరి దగ్గర దిగి వాళ్ళు అమ్మడానికి వెళ్తున్న టైంలో మన ఎస్పోర్టీ టీం భువనగిరి రూరల్ పోలీస్ కలిసి పట్టుకోవడం జరిగింది దీంట్లో ఫోర్ కేజీ ఇదితో పాటు వదగొన్న సెల్ ఫోన్స్ ఇచ్చేసాం ఈ దీని వర్త్ ఎయిటీ లాక్ రూపీస్ దీని వాల్యూ ఉంటుంది ఇది వీళ్ళు బేసికలీ ఈ బిఎస్సి కెమికల్ చదివిన తర్వాత అతను మామూలుగా ఫోకస్డ్ లైఫ్ లేకుండా ఉండడం మూలంగా అతని యొక్క ఇంకొక మిత్రుడు అమ్మిరెడ్డి దుర్గారావు అనే వచ్చినప్పుడు కలిసి చదువుకున్న తెలిసిన వ్యక్తి కాబట్టి చాలా ఫ్రెండ్ కాబట్టి ఆయన డ్రైవర్ అనమాట అమ్మిరెడ్డి దుర్గారావు సో అతని ద్వారా ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల అమ్మడం ఈజీ అవుతుంది బికాస్ లారీ డ్రైవర్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి